హాయ్ అందరికీ, ఎలాగున్నారు అందరూ బాగున్నారా? ఈరోజు స్పెషల్ వచ్చి పులస అయితే తీసుకున్నాము. ఈ రెండు చేపలు అయితే తీసుకున్నాము. ఒకటేమో మా వదిన వాళ్ళకి, ఒకటేమో మేమైతే తీసుకున్నాము. ఇప్పుడు నేను ఇదైతే చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ టైం నేనైతే ఈ చేప అయితే చేయడం. పుస్తులు అమ్ముకునైనా సరే పులస తినాలి అని అంటారు. ఈ సీజన్లోనే పులస చేపలు అయితే ఎక్కువగా దొరుకుతాయి. ఈ పులస చేప టేస్ట్ అయితే అన్ని చేపల్లాగా ఉండదు, దీని టేస్ట్ వేరుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది నైట్ అయితే వండుకుని ఒకరోజు ముందు వండుకుని ఆ మరుసటి రోజు తినాలి. నేనైతే ఓ రోజు ముందే వండుతున్నాను. ఈ చేపని శుభ్రంగా పులుసు అయితే తీసేసి బాగా క్లీన్ చేసి ఉప్పు వేసి మాత్రం శుభ్రంగా తోమాలి. చేపకి జిడ్డు అయితే ఉంటుంది కొంచెం, అది పోయేంత వరకు తోమాలి. తర్వాత శుభ్రంగా వాటర్తో కడగాలి. ఇప్పుడు చేపని నీట్గా కడిగేసిన తర్వాత ముక్కలైతే కట్ చేస్తున్నాను. ఇది చాలా బ్లడ్ అయితే ఉంది ఫిష్కి కట్ చేసేటప్పుడు. పులస చేపకి ఎప్పుడు రౌండ్గా చేపకి ఎక్కువగా గీతల కింద ఉంటాయి కట్ చేసేటప్పుడు. పులస చేపకి ఎక్కువగా ముళ్ళు అయితే ఉంటాయి. చాలాసేపు కూరలో అయితే ఉడికించాలి ఈ చేపని, అప్పుడే పులుసు అయితే చాలా టేస్ట్గా చాలా రుచిగా అయితే ఉంటుంది. నేనైతే ఇప్పుడు చేపనైతే కట్ చేసేసాను. ఈ చేప వచ్చి అర కేజీ వెయిట్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ చేపలో బుర్రలో అయితే చేదుగొట్టు ఉంది, అదైతే తీసేసాను. బుర్ర అంతా నీట్గా చేయాలి ఫిష్ హెడ్. ఈ పులస చేపలో బెండకాయలు వేసుకుని తింటే మాత్రం చాలా బాగుంటుంది. నేను ఇప్పుడైతే ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలి, కూరకు సరిపడా కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత నాలుగు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి, ఇలా చీలికల కింద కట్ చేసి. పచ్చిమిర్చి వేగిన తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకుని పేస్ట్ కింద పెట్టి ఇలా వేసుకోవాలి. రెండు నిమిషాల పాటు మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి, ఒక టూ స్పూన్స్ వరకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా వేగనివ్వాలి ఒక రెండు నిమిషాల పాటు. ఇలా మూత పెట్టి రెండు నిమిషాల పాటు వేగనివ్వాలి. ఈలోపు చింతపండు అయితే నానబెట్టుకోవాలి. నేను గుప్పుడు చింతపండు అయితే తీసుకున్నాను పులుసులోకి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది. ఇప్పుడైతే నేను ఇందులో అర స్పూను పసుపు, వన్ స్పూను ధనియాల జీలకర్ర పొడి, one spoon garam masala, one spoon fish masala, two spoons కారం, ఉప్పు తగినంత వేసుకోవాలి. వేసి బాగా కలపాలి. రెండు నిమిషాల పాటు అలా ఆయిల్లో వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో చింతపండు రసం అయితే వేసుకోవాలి. బాగా కలపాలి. ఇప్పుడు ఇందులో ఒక లీటర్ వరకు వాటర్ అయితే వేసుకోవాలి. వేసుకుని ఇందులో చేప ముక్కలు వేసుకుని గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి. అప్పుడే ఈ పులస చేపకి చాలా రుచిగా టేస్ట్గా అయితే ఉంటుంది. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఉడకనివ్వాలి. ఇందులోనే బెండకాయలు కూడా వేసుకోవాలి. బెండకాయలు వేయడం వల్ల పులుసు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. పులస చేపలో ఎప్పుడు బెండకాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలి. ఒక అరగంట సేపు గంట సేపు తీసుకుంటుంది టైం అయితే. గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒకసారి అయితే చూస్తున్నాను. ఇందులో ఇప్పుడు ఒక ఫోర్ స్పూన్ వరకు ఆవకాయ పచ్చడిలో ఆయిల్ అయితే వేసుకోవాలి. అప్పుడు ఇంకా బాగుంటుంది. ఈ పచ్చట్లో ఆయిల్ వేయడం వల్ల కూర ఇంకా డబల్ టేస్ట్ అయితే వస్తుంది. ఈ ఆవ పిండితో కలిపిన నూనె అయితే చాలా కమ్మగా ఉంటుంది. అందువల్ల ఈ కూరకి ఇంకా టేస్ట్ అయితే పెరుగుతుంది. కూర అయితే దగ్గర పడిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర అయితే పైన ఇలా వేసుకోవాలి. చూసారా కూర అయితే ఎంత బాగుందో. చూడటానికి ఇంత బాగుందంటే తింటే మాత్రం చాలా బాగుంటుంది ఈ పులుసు చేపల పులుసు.